హలో!
సార్, నేను కుమార్, హైదరాబాద్ నుంచి.
ఓకే.
మాట్లాడు.
కుమార్ గారు చెప్పండి.
నా క్వశ్చన్ ఏంటంటే, psychologist గా కెరీర్ ఎంచుకున్నప్పుడు, ప్రాక్టీసింగ్ psychologist గా ఉన్నప్పుడు మన లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోతుంది.
హ్మ్.
ఎవరితో మాట్లాడినా ఫిలాసఫీ మాట్లాడతారు ఫ్రెండ్స్తో కానీ. అలాంటప్పుడు వేరే వాళ్ళకి మనతో మాట్లాడడం ఇష్టం ఉండకపోవచ్చు. అలా కొన్ని మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
సో మీరే చెప్పారు మిస్కాన్ కాన్సెప్ట్స్ అని. నేను సైకాలజిస్ట్గా నేను నేను కెరీర్ ఎన్నుకున్నాను. అందరితో నాతో అందరూ నాతో బాగానే ఉంటున్నారు, బాగానే ఉండగలుగుతున్నారు. కెరీర్ వేరు, రియల్ లైఫ్లో అక్కడ కూడా సైకాలజీ ఉపయోగపడవచ్చు. ఒకటి అర్థం చేసుకోవాలి, మనం ఏం చదివినా మన వ్యక్తిగత జీవనం మరింత అందంగాను, ఆనందంగాను, ఆరోగ్యంగాను, ఆహ్లాదంగాను ఉండాలి. అది మాత్రమే చదువు. ఒక ప్రొఫెషన్ ఎన్నుకున్న తర్వాత సమాజంలో నన్ను ఈ ప్రొఫెషన్ వలన సమాజంలో అందరూ దూరం అవుతున్నారు అంటే అది ప్రొఫెషన్ వలన కాదు, ఆ ప్రొఫెషన్ వలన వచ్చే మనకు వచ్చే ఈగో వలన. మనకు ఒక ప్రొఫెషన్తో అహం వస్తుంది. ఇందాకడే మేము రమణ సార్ మేము మాట్లాడుకున్నాం. సో దేంతోనూ అహం వచ్చిందనుకోండి, వెంటనే మనకు మనుషులు దూరం అయిపోవటం మొదలు పెడుతూ ఉంటారు. కాబట్టి psychologist అవ్వటం వల్ల సమాజం నుంచి ఏమీ దూరం కాము. ఫిలాసఫీ అంటే నిత్య జీవితంలోతే కదా, జీవితానికి అవసరమైందే ఫిలాసఫీ. అవసరం లేనిది ఓన్లీ డిస్కషన్ కోసం ఎందుకు ఆ ఫిలాసఫీలు? పెద్ద పెద్ద ఫిలాసఫీస్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఓన్లీ డిస్కషన్ కోసం అయితే వేస్ట్. రైట్ now ఉన్న సమస్యను సాల్వ్ చేయాలి. ఆ సాల్వ్ చేయడానికి ఆ ఫిలాసఫీ కావాలి. ప్రతి సబ్జెక్టు లాస్ట్కి శివ ఫిలాసఫీతోనే ఎండ్ అవుతుంది, రైట్?
అవును.
కాబట్టి అలా ఏముండదు, చక్కగా మీరు ఎన్నుకోవచ్చు. మీరు సైకాలజిస్ట్గా కెరీర్ ఎన్నుకునేటప్పుడు ఒకటే లైన్, మీ దగ్గరకు వచ్చినటువంటి ప్రతి క్లయింట్కి వీలైనంతగా వాళ్ళ జీవితాన్ని నిలబెట్టాలనేటువంటి ప్రయత్నమే చేయాలి. ఆ ఆ లైన్లోనే పనిచేయాలి. ఆ క్రమంలో చాలామంది కోపం రావచ్చు, కొంతమంది క్లయింట్స్ మిమ్మల్ని అసహించుకోవచ్చు, లేదంటే వేస్ట్ అనుకోవచ్చు. మీ సాటి సైకాలజిస్టులు కూడా మిమ్మల్ని మీకు మీ పట్ల వ్యతిరేకతగా ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ వ్యతిరేకత ఉన్నా సరే ఓన్లీ లైన్ ఏంటంటే వీలైనంత వరకు మీ దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్స్కి మంచి జీవితం ఇవ్వటానికి, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా మంచి జీవితం ఇవ్వటానికి ట్రై చేసినట్లయితే, అది not only psychology, A ప్రొఫెషన్లో ఉన్న ఇటువంటి లైన్ తీసుకున్నట్లయితే కొంచెం లేట్ అవుతుంది తప్ప ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. రైట్ నాన్న? రైట్.